బాగుందండి. గుడ్ ఈవినింగ్. స్కూల్ చాలా బాగుంది. ఎంత స్ట్రెంగ్త్ ఉంది ఇక్కడ?
రెండు వందల ముప్పై ఆరు సార్ నెంబర్.
ఇంతేనా? ఎంత infra six to six to నైన్తా?
Six to nine six to nine sir.
ఏమి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇంత తక్కువ మంది పిల్లలు ఉన్నారు.
అంటే Girls boys sir, co education sir, co education
గర్ల్స్ గర్ల్సా ఇది? Co education. Residential సపరేటా?
residential sir.
వాళ్ళకు వీళ్ళకు అన్ని కలిపి రెండు వందల అరవై ఒకటా?
వాళ్ళు రెండు వందల రెండు వందల ముప్పై ఆరు సార్. ఇప్పుడు యాక్చువల్గా ప్లస్ టూకి వస్తుంది సార్ ఇది.
కిచెన్ ఎక్కడ?
కిచెన్ అవును సార్.
Thank you మా. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి ఇంత తక్కువ స్ట్రెంగ్త్ ఏంటి అని.
అంటే సార్ మరి ప్లస్ టూ వస్తుంది కదా సార్, అప్పటికి వచ్చేసరికి పర్ ఇయర్ సిక్స్టీ పెడతారు sir.
ఇప్పుడు సిక్స్ టు టెన్త్ ఉందా?
Six to nine sir.
Ninth tenth upgrade చేసుకుని ఎవరి ఎవరి ఇంటర్మీడియట్ వరకు.
Upgrade upgrade intermediate వరకు సార్.
ఎట్లా అండి సీట్స్ ఫిల్లింగ్ ఎట్లా చేస్తారు ఇక్కడ?
ఈ సీట్ ఫిల్లింగ్ ఎగ్జామ్ సార్, exam పెట్టేసి స్టేట్ లెవెల్లో పెడుతున్నారు సార్. ఈసారి స్టేట్ లెవెల్లో ర్యాంక్ తీసేసి అట్లా ఇస్తారు సార్.
ఎట్లా అండి కిచెన్?
అది సార్.
కార్పొరేట్ స్కూల్స్ కూడా ఉండవండి ఇట్లా, అంత అద్భుతంగా ఉంది. కొంచెం గ్రీనరీ ఒక్కటి డెవలప్ చేస్తే
మొన్న రీసెంట్గా వచ్చాను సార్ మళ్ళీ.
అదేలే. ఈ జూన్ నుంచి వర్షాకాలం కొంచెం. ఇంకా ఏంటండి కన్స్ట్రక్షన్స్?
ఇంకా సెకండ్ ఫేజ్ ఉంది సార్. ఇంకా ఇంకా హాస్టల్స్ రెండు ఉన్నాయి sir, dormitories plus teachers quarters, principal quarters అన్నీ ఉన్నాయి సార్.
ఇంత తక్కువ స్ట్రెంగ్త్కు అంటే ఇంకేమన్నా డబుల్ సెక్షన్ డబల్ సెక్షన్ డబల్ సెక్షన్ చేస్తారా?
అంటే తర్వాత మళ్ళీ ఇంకేమన్నా ఫ్యూచర్లో ఏమైనా పెడతాను సార్. అవును సార్.
ఇప్పుడు ఎన్ని క్లాస్ రూమ్స్ ఎన్ని ఉన్నాయి?
క్లాస్ రూమ్స్ వచ్చేసరికి సిక్స్టీన్ ఉన్నాయి సార్ క్లాస్ రూమ్స్.
అవసరం ఏముంది మీకు? మీకు
అంటే అంటే ఇక ఇంటర్మీడియట్కి వచ్చేసరికి అవి సరిపోతాయని ముందరనే.
వాళ్ళే వెళ్దాం అక్కడికి. అందరి
మొత్తం సెంటర్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే guest sir, guest faculty sir, guest faculty sir.
అన్ని కొత్త ఫ్లెక్సీలు అండి.
అవును సార్. మేము అక్కడ బోర్డు అక్కడ గోడ మీద రాయించాం సార్ కుందులూరులో. ఇక్కడ పెద్ద ఫ్లెక్స్ సార్.
కొత్తగా ఉన్నాయి అంతా, నిన్న మొన్న చేసినట్టున్నారే.
మనకి కొత్త మీద ఉంటుంది కదా సార్, మళ్ళీ మారుతుంది.
జూన్ నుంచి కొత్త మెనూ అండి, మారుతుంది.
అవును సార్, అవును
ప్రైజెస్ మెనూ అన్నీ మారుతూ ఉన్నాయి.
సార్.
చూస్తాం.
మొదలు పెట్టారమ్మా కుకింగు? పెట్టారా కుకింగ్ మొదలు పెట్టారా? భోజనానికి మధ్య రాత్రికి తయారు మొదలు పెట్టారా అంటున్నా.
మొదలు పెట్టాం సార్.
ఏం చేశారు ఇప్పుడు?
దొండకాయ కర్రీ చేస్తాం సార్.
చేశారా చేస్తున్నారా?
చేస్తున్నాం సార్.
దొండకాయ కర్రీ బాగానే తింటారండి పిల్లలు? ఓకే, పిల్లలతో మాట్లాడతారు sir.
Group attention. Stand at ease. Attention. Say to good sir. Good evening.
Good evening అమ్మా, how are you all? ఇప్పుడు స్పోర్ట్సా? ఏమేమి ఆడతారు మీరు? బాగున్నారంతా? చాలా బాగుంది మీ స్కూల్. నేను A P state food commission chairman. నేను మీరు తింటున్న భోజనాలు ఉన్నాయి చూసారా, అవన్నీ కరెక్ట్గా వస్తున్నాయా లేదా, క్వాలిటీ క్వాంటిటీ మెనూ ప్రకారం ఇస్తున్నారా అని మేము తనిఖీలు చేస్తూ ఉంటాం. ఓకేనా? మీకు మెనూ ప్రకారం అన్నీ వస్తున్నాయా? మెనూ ఎప్పుడు పెట్టారు? నిన్న పెట్టారా? బోర్డు, మెనూ బోర్డు ఎప్పుడు పెట్టారు? మొన్న పెట్టారా? ఫస్ట్ రోజు పెట్టారా? ఓకే. దాంట్లో ఉండే ప్రకారం వస్తున్నాయా భోజనాలన్నీ? చికెన్ ఎన్నిసార్లు వస్తుంది వారానికి? ఎన్ని పీసెస్ ఇస్తున్నారు? ఎన్ని ఇస్తారు? బౌల్ ఫోర్ ఫైవ్ వస్తాయా? ఓకే. బాగుంటుందా చికెన్? పట్టుబడతారా? ఎనీహో ప్రభుత్వం మీకు మంచి అవకాశాలు ఇచ్చింది, ఇక్కడ మంచి భోజనాలు ఇస్తూ ఉంది, మంచి అకామిడేషన్ ఇచ్చింది, మంచిగా మంచి ఫ్యాకల్టీస్, టీచర్స్, మంచి టీచర్స్ని పెట్టింది. మీరు మంచిగా చదువుకోవాలా, మీ భవిష్యత్ అంతా బాగుండాలా. అర్థమవుతుందా? చూడండి ఎంత నిజంగా నేను చూడంగానే అసలు చాలా I felt very happy. ఎంత పెద్దగా ఉందంటే చూడండి, ఎంత బిల్డింగ్స్, ఈ నీట్నెస్, కొంచెం గ్రీనరీ, రేపు జూన్ నుంచి కొంచెం గ్రీనరీ మెయింటైన్ చేశారంటే ఇంకా చాలా బాగుంటుంది. ఓకేనా? మంచిగా ఇష్టంగా చదవండి, ఎక్కడ కూడా ఎటువంటి పొరపాట్లు చేయొద్దండి, టైం వేస్ట్ చేసుకోవద్దండి. ఓకే. మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజన పథకం, జగనన్న గోరుముద్ద కార్యక్రమం మీ స్కూల్స్లో, ఎంపీపీ స్కూల్స్లో, జిల్లా పరిషత్ హై స్కూల్స్లో ఇస్తూ ఉన్నారు. చూసారా? ఐడియా ఉందా మీకు? అక్కడెక్కడైనా ఏదైనా మెనూ ప్రకారం డివేట్ అయినా కానీ, మెనూ ప్రకారం ఇవ్వకున్నా కానీ అక్కడ కూడా యాక్షన్ తీసుకుంటాం అనమాట. అండ్ వెల్ఫేర్ హాస్టల్స్ మీవే, whole welfare hostels, S C S T B T S C S T B C minority, pre matric, post matric, Kasturba, మీ ఏకలవ్యాస్, గురుకుల పాఠశాలలు, ఇవన్నీ కూడా దీని కింద వస్తాయి అన్నమాట. ఈ ఫుడ్ కమిషన్ అనేది వాళ్ళు చెక్ చేసి ఏమన్నా మేము అధికారులకు ఫైన్లు వేస్తాం, తప్పులు చేస్తే కన్నా అవి రుజువు అయితే కన్నా సస్పెండ్ చేయమని చెప్పి అధికారులను రికమెండ్ చేస్తాం. ఓకే, కేసులు పెడతాం. స్పెషల్ కోర్టు ఉంటుంది మాకు, దాంట్లో మేమే అక్కడ జడ్జిగా వ్యవహరిస్తాం. దాంట్లో కూడా ఏమైనా పొరపాటు జరిగితే కన్నా దాంట్లో ఉద్యోగాలు తీసేయడము ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఓకేనా? ఇవన్నీ మీకు ఇప్పుడు ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కు ఒక వాట్సాప్ నెంబర్ ఉంది. కార్డ్స్ ఇచ్చారమ్మా? వదిలే, చిన్నపిల్లలకి నోట్లో పలికిద్దాం. ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కు ఒక వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్ ఓన్లీ ఫోన్లు పనిచేయవు, ఓన్లీ వాట్సాపే పనిచేస్తుంది. ఏమైనా ప్రూఫ్స్తో సహా ఏమైనా పెడితే కానీ యాక్షన్ తీసుకుంటాం అక్కడి నుంచే. ఓకే, పలుకుతారు ఒకసారి నెంబర్ పలికిస్తా. ఈజీ ఈజీ నెంబర్. మీకు అక్కడక్కడ స్టిక్కర్లు కనిపించావు, మీ మీకు మీరు చూస్తే కనపడతాయి. ఆ స్టిక్కర్ల మీద ఉంటుంది number nine four nine zero double five triple one seven nine four nine zero double five triple one seven. చెప్పండి, ట్రిపుల్ వన్ సెవెన్. ఓకే, ఆ నెంబర్ రాసి పెట్టుకోండి. అక్కడ బోర్డుల మీద ఉంది. అవన్నీ కూడా మంచిగా మీకు ఎప్పటికైనా కానీ వాటి మీద మేము చర్యలు తీసుకుంటాం ఏమైనా ఉంటే కనుక. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికైతే మీకు మెనూ ప్రకారం అన్నీ వస్తున్నాయి. మెనూని చదివారు అందరూ? చదివారా? తెలుసా? అన్నీ తెలుసా మీకు? ఈరోజు ఏంటి కూర, కర్రీ? మధ్యాహ్నం కాదు, నైట్. వెరీ గుడ్, ఒక ఐడియాలు ఉండరు అయితే మొత్తానికి. Okay, all the best all of you. బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇవి మన ట్రైబల్ స్కూల్స్, ఇవి ఎంతో ఒక మీకు మంచి ఒక రిజర్వేషన్స్ ఉన్నాయి. మీరు కొంచెం మంచిగా ఇష్టంగా చదువుకొని కొంచెం ఒక ఆరేడేళ్ళు కష్టపడ్డారంటే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఓకేనా? Thank you, thank you అన్న.
Please subscribe Dot News.